ఫాల్గుణ మాసం 2025 సంవత్సరం, క్రోధినామ సంవత్సరమే తెలుగులో వారికి. ఇక ద్వాదశ రాశుల వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. ఇంత ఉంటే ఇంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడైపోతావు, ఎవర ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే, అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు. శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే. అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి. ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్రారంభం చేశాము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ అతిశయోక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు. ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇదే జాతకం మాత్రం కానే కాదు. ఇది జాతకంలో ఒక చిన్న భాగం. ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక 15 అంటే 15 నుండి 20% వరకు ఆ జాతకానికి అనుసంధానం చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దు. ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే. అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది, దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా. అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదు. ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి, ప్రపంచ జనాభా 830 కోట్లలో 12 రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా 70 కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది. 70 కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి. అందుచేత మీ జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది, అలా చేయించుకోండి. చేయించుకుని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ మాసంలో ఈ పక్కలకి చూడాల్సిన పని లేదా? ఈ ఫాల్గుణ మాసంలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ ధనురాశి వారికి తృతీయ చతుర్థ రెండు స్థానాలలో రవి యొక్క సంచారం జరుగుతుందండి. అలాగే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం కూడా జరుగుతున్నది. చతుర్థ స్థానంలో బుధుని యొక్క సంచారము, చతుర్థ తృతీయ రెండు స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతున్నది. అలాగే శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్లయితే చతుర్థ తృతీయ స్థానాల్లో వక్రగతి మూలంగా ఈ విధంగా సంచారం జరుగుతున్నది. అలాగే గురువు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో సంచారం జరుగుతున్నది. సప్తమ అష్టమ స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోంది. అయితే వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే తృతీయ స్థానంలో రవి ఒక 14 రోజుల పాటు సంచరిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా మూడవ స్థానంలో ఉన్నప్పుడు బాగుంటాయి. తర్వాత చతుర్థంలో ఒక 16 రోజుల పాటు ఉన్న కారణంగా అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మొదట 15 రోజులు మాత్రం చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు రవి భగవానుడు. అయినా సూర్య భగవానుడు అక్కడ ఏంటంటే మనకి మంచి ఆలోచన విధానం, ఆరోగ్యం బాగుండము, సత్ప్రవర్తన ఇవన్నీ కలుగు చేస్తూ ఉంటాయి. తద్భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కూడా చతుర్థంలో ఉంటాయి. అక్కడ అమ్మగారి విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పడేటుంది. అలాగే విద్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఇల్లు రిపేర్లో, లేకపోతే అమ్మటాలు, కొనడాలు, విక్రయాలు, క్రయ విక్రయాలు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారులకి తదుపరి 15 రోజులు మాత్రం కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది రవి యొక్క సంచారం. అలాగే బుధుని యొక్క సంచారం కూడా తృతీయ చతుర్థ స్థానాల్లో ఉంటుంది. తృతీయ స్థానంలో ఉన్నటువంటి రోజుల్లో కొంచెం ఇబ్బంది కలిగినప్పటికీ చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి రోజుల్లో మాత్రం మీకు ఒక 16 రోజుల పాటు, 15 రోజుల పాటు ఉంటుంది. అక్కడ కూడా మీకు చక్కటి ఫలితాలన్నీ బుధుడు ఇస్తాడు. అలాగే శుక్రగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి చతుర్థంలో తీసుకుందాము, ఒక 2 రోజుల మాటగా తీసుకుంటే చతుర్థ స్థానంలో శుక్రుడు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తాడు. తల్లి ఇంట్లో మనకి అమ్మగారి ఆరోగ్యం బాగుండటము, విద్య విషయంలో బాగుండటము, భూమి, గృహాలు ఇవన్నీ బాగుంటాయి, వాహన సౌఖ్యం బాగుంటుంది, మన స్వభావం బాగుంటుంది, ఇత్యాదివన్నీ కూడా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు కలగజేస్తూ ఉన్నాడు. ఇకపోతే వీరికి గురువు షష్టమంలో సంచారం చేస్తున్నారు. షష్టమంలో గురు సంచారము అంత శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు.
అక్కడ దానివల్ల ఏంటంటే కొంచెం రోగాలు అంటే జ్వరము, దగ్గు, రొంబు, ఏదో ఒక అనారోగ్య పరిస్థితులన్నీ మనకు బురదూపుతూ ఉంటాయి. అలాగే అప్పు పుట్టదు. మరి మీరు చేసే ప్రయత్నాలు, అప్పు కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం కావు. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇవ్వవలసి ఉండి ఈ అప్పు తీర్చేద్దాం అనుకుంటే కూడా కొన్ని సందర్భాల్లో మీ చేతిలో డబ్బులున్నా కూడా వారికి ఇవ్వలేని పరిస్థితి. ఆ సమయానికి ఆయన ఊరే వెళ్ళొచ్చు, లేకపోతే మీరు ఊరు వెళ్ళొచ్చు. మీ చేతిలో డబ్బులున్నా కూడా రుణం తీరకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి 6వ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. ఇకపోతే 7, 8 స్థానాల్లో కుజి యొక్క సంచారం, అది కూడా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావండి. ఎందుకే ఇక్కడ ఇంట్లో కొంచెం చికాకులు కలిగించేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. 28 రోజులు అక్కడే ఉన్నాడు కాబట్టి ఈ భాగ్యస్థానాన్ని మధ్య పరిగణలో తీసుకోక 3 డేసే కాబట్టి ఆ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కూడా ఆయన మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఏమి రావండి. మొత్తం మీద 7, 8 కుజుని యొక్క ఫలితాలు మనకి శుభప్రదమైన ఫలితాలు ఏమి కానరావు. ఇకపోతే దశమ స్థానంలో కేతువు వృత్తిపరమైనటువంటి అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆదాయం తగ్గడం కావచ్చు, లేకపోతే మనం చేసేటటువంటి దగ్గర కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు, లేకపోతే మన కష్టానికి తగిన ఫలితం లభించకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరిగే పరిస్థితులన్నీ కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. అందుచేత మొత్తంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే వృశ్చిక రాశి వారికి శుక్రుడు, బుధుడు, గురువు, కేతువు 4 గ్రహాల యొక్క అనుకూలత ఉన్నదండి. ఈ 4 గ్రహాల అనుకూలత అంటే ఇందులో చక్కగా మనకి బుధుడు, శుక్రుడు, గురువు 4 కూడా కొంచెం దీర్ఘకాలం ఉండే, ఒక శుక్రుడు దీర్ఘకాలం లేకపోయినప్పటికీ 3 గ్రహాలు కొంచెం దీర్ఘకాలంగా ఉండేటటువంటివి. అంచేత అన్ని శుభగ్రహాలే కాబట్టి కేతువును పక్కన పెట్టినా ఆయన కూడా మనకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మీకు చాలా బాగుంటుందని చెప్పాలి. ఈ ధనురాశి వారికి కూడా కొన్ని గ్రహాల ప్రతికూలత సర్వసామాన్యం. వాటికి మీరు నవగ్రహం పారాయణం, బీజాక్షరాలు, వేద మంత్రాలు, లేకపోతే సుందరకాండ పారాయణ, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణ ఇట్లాంటివి చాలా చెప్పారు. అవన్నీ ఏదో చేసుకోండి. దాంతో పాటుగా ఈ సంకటహర చతుర్థి కూడా మీకు కొన్ని ఇబ్బందులు నుండి మిమ్మల్ని బయటపడేయడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది.